వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న రైతు సోదరులకు, సోదరీమణులకు, పాత్రికేయులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. మాది నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల్ కారువంగ గ్రామము. మేము 2002 నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. ప్రకృతి వ్యవసాయం ఎందుకు చేయాలనుకుంటున్నాం అనేది చాలామంది పెద్దలు ఇప్పుడైతే ప్రతి విషయంలో కూడా క్లారిటీగా మనకు చెప్పడానికి అవకాశం ఉంది. మాకు అప్పుడైతే చెప్పేవాళ్ళు కూడా లేరు. గ్రామ భారతి, సేవు, తర్వాత సైంటిస్టులు పాలెం కేవీకే వీళ్ళ స్ఫూర్తితోని వ్యవసాయం చేయడానికి మా వారు స్ఫూర్తి. నేను కాదు, నేను వారు చెప్తేనే నేను చేయడమే. కాబట్టి వ్యవసాయం చేయాలంటే ప్రతి ఒక్కరూ భార్యాభర్త తప్పకుండా ఉండాలి. దీని వెనుక చాలా కష్టం ఉంటుంది, అంత ఈజీగా ఉండదు వ్యవసాయం చేయడానికి. ఆవు ఉండాలి, ఆవును మేత ఉండాలి, దానికి ఒక మనిషి ఉండాలి. మన పొలంలో చేయడానికి ఇద్దరం కలిసి ఉంటేనే చేయగలం. ఎందుకంటే వెనకటికి మట్టికైనా ఇంటోడు ఉండాలనే వాళ్ళు మన తాతలు. కాబట్టి ఈ వ్యవసాయంకి కూడా మనము ఇద్దరు కలిసి చేస్తేనే వ్యవసాయం ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మేము అప్పుడు ఆ 2002లో చేసినప్పుడు మాకు విత్తనాలు దొరికేవి కావు, ఆవులు లేవు, మాకు పొలాలు అమ్ముకోవడం చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ వ్యవసాయం చేస్తే కూడా ఊళ్ళో నుంచి వెలివేసేటంత ఉండేదన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు, ఉన్న భూమి అమ్ముకున్నారు, మిగతాది కూడా అమ్ముకుంటారు. మా మామయ్య టీచరు అయినా కూడా మేము చాలా ఇబ్బంది పడి పొలాలు అమ్ముకొని ఒక సంవత్సరం మొత్తం 11 రూపాయలు మిగిలితే రైతు ఆత్మహత్య ఎలా ఉండేదో అదే పరిస్థితి మాది కూడా. కానీ ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోవాలనేది మా వారి స్ఫూర్తి. వారికి ఇష్టం, ఏ ఉద్యోగం చేయడం ఇష్టం లేక వ్యవసాయమే చేయాలని వ్యవసాయం మీదనే ఉండి ఒక్క విత్తనంతోనే ఇవాళ 30 రకాల విత్తనాలు, 30 రకాల పంటలు పండిస్తున్నాం. అంటే ఎలా చేయాలి అంటే ఇష్టంతోనే చేయాలి, కష్టంగా ఉంటది. ఏదైనా ఇష్టం ఉంటేనే దీన్ని చేయగలమా, చేయలేము, ఎందుకు చేస్తే ఇన్ని బస్తాలు యూరియా డిఏపి వేసే పండని పంట ఈ మూత్రం ఆవు పేడతో ఎట్లా పండుతుంది అనేది నాకైతే చాలా విచిత్రంగా డౌట్గానే ఉండేది. కానీ చేద్దాం చూద్దామని ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని మిర్చి హాఫ్ ఎకరా మిర్చి కనకాంబరంతోనే స్టార్ట్ చేసినాం. ఇవాళ 30 రకాల పంటలు మా పొలంలో పండిస్తున్నాం. మేము అప్పుడు 10 ఎకరాలు అమ్ముకొని మళ్ళీ ప్రకృతి వ్యవసాయం కెమికల్తోని అమ్ముకున్నాము, న్యాచురల్తోని కొనుక్కున్నాము. కాబట్టి ఇవాళ ఇక్కడికి రావడం కానీ ఎక్కడికి వచ్చినా కూడా మా వెనక చాలా మంది స్ఫూర్తినిచ్చిన వాళ్ళు ఉన్నారు. వారందరికీ కూడా ప్రతి ఒక్క దగ్గర నుంచి కూడా వాళ్ళందరికీ పాదాభివందనాలు చెప్పుకుంటాం. ఎందుకంటే ఇవాళ నిలబడ్డం అంటే వారి స్ఫూర్తి.
కాబట్టి వారందరికీ మరీ మరీ కూడా మార్కెటింగ్ ఎలా చేసుకోవాలంటే ఒక అతను మీరు ఇలా చేసుకోవాలి, ఇట్లా తీసుకోవాలి. మేము ఎక్కడికి వెళ్ళినా మా చేతి బ్యాగుతో మాకు పండిన పంటను తీసుకొచ్చుకున్నాం. అందరు విచిత్రంగా చూసేది మేము తీసుకొచ్చుకుంటుంటే, వీళ్ళు తీసుకుపోయి ఊరూరు తిరిగి అమ్ముకుంటారని. కానీ ఎక్కడ అమ్ముకున్నా కూడా మా వల్ల మా గ్రామంకి కానీ మా జిల్లాకి కానీ మా పక్క రైతుకి కానీ ఎలాంటి హాని లేకుండా మేము పండించుకున్నాం, మేము ధైర్యంగా అమ్ముకోగలుగుతున్నాం. ఎవ్వరు ఎన్నన్నా ఇప్పటికన్నా కూడా భరించగలుగుతున్నాము, అమ్ముకుంటున్నాం. కాబట్టి సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటేనే ఈ వ్యవసాయంలో ముందుకు వెళ్తాం. ఎవరో వస్తారు, చేస్తారు, చూస్తారంటే మాత్రము ఈ వ్యవసాయము ముందుకు వెళ్ళదు. ఏ పంట పండించినా 10 మందిలో పరిచయం చేసుకోవాలి, మార్కెటింగ్ చేసుకోవాలి, అంత ధైర్యంగా ఉండాలి. దాన్ని మనం నష్టాల పాలైనా కూడా మనం దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొని ఎట్లా నష్టపోతున్నాం అనే దాని మీద కూడా మనం కొంచెం అవగాహన కల్పించుకొని చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మేము పండించే పంటల్లో మిర్చి మీన్ విత్తనాలు అప్పుడు 100 గ్రాములు తెచ్చుకొని ఇవాళ 100 మందికి కూడా విత్తనం ఇవ్వడానికి ముందుకు వస్తున్నాం. తర్వాత మేము పండించే విత్తనాలు వరితోని స్టార్ట్ చేస్తే ఇప్పుడు 30 రకాలు వరి కానీ, పత్తి, మిర్చి, జొన్న, గోధుమ, రాగి, ఆవాలు, ధనియాలు, గోధుమలు, మెంతులు, జీలకర్ర, ఇవన్నీ పెసర, మినుము, కంది, ఇలాంటి నిత్యావసర సరుకులు ఒక బెల్లము తప్ప అన్ని రకాల పంటలను ఇప్పుడు మా పొలంలో పండించుకుంటున్నాం. ఈ పంటలను కూడా ఒక్క ఆవు ఒక దాత ఇస్తే ఇవాళ 35 ఆవులు అయినాయి మాకు. మాకు ఉన్న అమ్మిన పొలంని మళ్ళీ కొనుక్కొని సొంతంగా 30 ఎకరాలు ఉంది, 40 ఎకరాలు లీజుకు తీసుకొని 70 ఎకరాలలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. అంటే ఎన్ని వచ్చినా కూడా, ఎన్ని అప్పులున్నా కూడా వ్యవసాయమే చేయాలి. మా వారికి ఎన్ని డబ్బులున్నా ఇవాళ అన్నమే కావాలి. 3 పూటల డబ్బులను దాచిపెడతాం, కానీ అన్నాన్ని అయితే దాచిపెట్టాం, తినేటంతనే తింటాం. కాబట్టి మేము ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అనే దాని మీద ఇప్పుడు 70 ఎకరాలల్లో వ్యవసాయం చేస్తున్నాం. ఈ 70 ఎకరాలల్లో పండిన పంటను సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటున్నాం. మాకు ఇద్దరు బాబులు, చిన్న బాబు సెకండ్ ఇయర్, పెద్ద బాబు బీటెక్ అయిపోయింది. ఇప్పుడే 2-3 నెలల నుంచి హైదరాబాద్లో చిన్న షాప్ పెట్టుకోవడం జరిగింది. అంటే మా వారికి ఏంటంటే ఉద్యోగం చేయొద్దు, ఒకరి కింద ఉద్యోగం చేయొద్దు. ఇవాళ ఇక్కడికి వచ్చినామంటే రైతుగానే రాగలుగుతున్నాం, ఏ ఉద్యోగం ఉన్నా రాలేము. ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి మనకు, తల్లి చచ్చినా పిల్ల చచ్చినా వాళ్ళు ఒకరి నుంచి ఒకరు పర్మిషన్ ఇస్తేనే వస్తాం. మాకు ఎన్ని వ్యవసాయం పనులున్నా వాటిని వెనక్కి జరుపుకొని ముందరికి జరుపుకొని ఇక్కడికి రాగలిగినాం, 4 గంటల ప్రయాణం అయినా కూడా. కాబట్టి రైతుకున్నంత స్వేచ్ఛ ఎవరికీ ఉండదు. అన్ని రకాల పంటలను చూస్తాడు, అన్ని టేస్టులు చూస్తాడు, అన్ని రంగులు చూస్తాడు, అన్ని రుచులు చూస్తాడు. కాబట్టి మనం ముందు తరాలకు ఏమి ఇవ్వాలనుకుంటున్నాం? ఇప్పుడు ఏమి ఇస్తున్నాము? బీపీలు, క్యాన్సర్లు, షుగర్లు ఇస్తున్నాం. మనకు మంచి నేలను మన తాతలు ముత్తాతలు ఇచ్చారు, అలాంటి నేలను మన పిల్లలకు కూడా ఇవ్వాలి. ఇవాళ భూమి అంతా విషతుల్యమైనది. భూమిలో ఉండే క్రిమి కీటకాలు కానీ సూక్ష్మజీవులు అన్నీ నశించిపోయినాయి. భూమిని సారవంతంగా చేసుకోవాలి ఫస్ట్ మనం. అంటే తల్లి ఆరోగ్యంగా ఉంటేనే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది, భూమి ఆరోగ్యంగా ఉంటేనే మన పంట ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి భూమిని సారవంతంగా చేసుకోవాలి. దేశీ ఆవులు ఉండాలి. దేశీ ఆవు పేడ, ఆవు మూత్రం. ఇవాళ ఆవు అయితే చాలా భారం అవుతుంది మనకి. ఇద్దరు పిల్లలు పుడితే, ఇద్దరు తర్వాత ముగ్గురు పుడితే పడేస్తామా? ఏం పడేయం. కాబట్టి ఆవును కూడా పోషించాలి. ఆ ఆవును ఏం చేస్తాం, దానికి ఓ మనిషి కావాలి, గడ్డలు. ఓ మీటింగ్కి వెళ్ళాలంటే ఆవుకు నీళ్ళు ఎవరు పోస్తారు, మేత ఎవరు పోస్తారు? అంటే పేడను ముట్టుకోవడానికి కూడా చాలా మంది ఇష్టపడడం లేదు. కలర్ తెచ్చి చల్లుకుంటారు. ఆ కలర్ వల్ల క్యాన్సర్ వస్తుందని తెలుసు, అయినా కూడా మళ్ళీ ఆ కలరే తెచ్చి కలాపి చల్లుకుంటారు. కలరు చల్లిన చేతులను చూడండి, పేడతో కలిపి చల్లిన చేతులను చూస్తే ఎంత స్మూత్గా ఉంటాయో చూడండి. మనం కలాపి చల్లినాక కడుక్కుంటే మంచిగా స్మూత్గా అనిపిస్తుంది. అదే కలరు చల్లితే ఏమవుతుంది? మొత్తం దురద అయిపోతుంది. మనం నడుస్తుంటే ఏముంటుంది, మన కాళ్ళకు ఉండే క్రిమి కీటకాలు కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఆవు గొప్పతనం గురించి మాకు హుస్సేన్ బాబా అని ఏవో ఉన్నప్పుడు వారు చెప్పిన మాటలు విని మా వారి వ్యవసాయం చేయడం జరుగుతుంది. వారితో పాటు మేము వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన దాన్ని కాబట్టి ఇలాంటి వ్యవసాయం ఇన్ని రకాల పంటలు పండించి మనం ఫ్యామిలీ ఫార్మర్ కావాలి కానీ ఫ్యామిలీ డాక్టర్ కాకూడదు. ఎందుకంటే ఇవాళ హాస్పిటల్కి వెళ్తే కొన్ని వేలు ఖర్చు పెడుతున్నాం. కాలు తీసినామంటే వాళ్ళకు ఉన్నా లేకున్నా మనకైతే డబ్బులు కట్టేస్తాం. అవే డబ్బులు పండించిన రైతుకు ఒక రూపాయి ఎక్కువ ఇవ్వడానికి అసలు ఎంత విచిత్రంగా కోసేస్తారంటే అది ఒకటి. మేము మొన్న రాష్ట్రపతి భవన్లో 2 డేస్ స్టాల్ పెడితే ఇది ఫ్రీ ఇస్తారా అండి, ఇంత రేట్ ఎందుకండి, దీనికి తగ్గించవచ్చు కదా, మీరే పండిస్తారు అంటే మేము పండిస్తున్నాం, మాకు లేబర్ ఖర్చు ఉంటుంది, మాకు అన్ని ఖర్చులు మాకు ఉంటాయి కదా. ఒక ఆడ మనిషి కూలి 700 నుంచి 800, అన్ని ఉచితాలకు అలవాటు పడ్డాడు. కష్టం అనేది లేకుండా అయింది. పండించిన దాని మీద ప్యాకింగ్ లేబుల్ చూడాలి. ఇట్లుంటే ఏం కొంటాం, దాని ప్యాకింగ్, దాంట్లో పురుగులు ఉన్నా సరే కానీ దాని మీద ప్యాకింగ్ రేట్ పెడతాం. కానీ అదే రైతు రేటు నిర్ణయిస్తే మాత్రం పెట్టడానికి ఎవ్వరు రైతుని ఎంకరేజ్ చేయండి. ముందుగా రైతు వ్యవసాయం చేయాలి, పండియాలి, మనం తినాలి అనుకుంటే రైతుని ఎంకరేజ్ చేస్తేనే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అందరూ ఒకరికొకరు రైతుని ఎంకరేజ్ చేసినప్పుడే రైతు వ్యవసాయం చేయగలుగుతారు. ఇవాళ రైతు వ్యవసాయం చేస్తే వ్యవసాయం చేసే కొడుకుకు పిల్లనివ్వడం లేదు. అంటే ఎంత విచిత్రంగా ఉంది చూడండి. వెనుకటికైతే మంచిగా వ్యవసాయం చేసే కుటుంబంకి ఇంట్లో దీపం పెడితే ఆ దీపం ఆముదము పునాది వరకు కారేదంట. అన్నం కుండ, అంబలి కుండ చూసి పిల్లనిచ్చే వాళ్ళంట. ఎందుకంటే వీళ్ళు కలిగినింటి వాళ్ళు పెద్ద కుండ, ఆ కుండ కడిగి తాగినా కూడా నా బిడ్డ కడుపు నింతది అని పిల్లనిచ్చే వాళ్ళంట. ఇప్పుడు ఏమిస్తున్నారు? మంచి బంగ్లాలు ఉండాలి, పొలాలు ఉండాలి, మంచి అమెరికాలో ఉండాలి, అత్తమామ ఉండకూడదు, ఒకడే కొడుకు ఉండాలి, ఇవన్నీ అన్ని కోరికలు. కాబట్టి ఎక్కడైనా వ్యవసాయం చేసే యువతి యువకులకు అమ్మాయిలను ఇస్తే వాళ్ళు గ్రేట్ ఇయ్యాల. ఎందుకంటే మాకు కూడా బాధ అనిపిస్తుంది, అయ్యో మగపిల్లలను కన్నందుకు మేము కూడా ఇంత బాధపడాలనేమో, మా బాబు కూడా ఉద్యోగం చేయాలనేమో. అందరూ ఉద్యోగాలకే పోతే మరి వ్యవసాయం ఎవరు చేయాలి? ఏమన్నా అవి యాంత్రీకరణ ద్వారా పుట్టించి మొత్తం పంపిస్తారా? ప్లాస్టిక్ బియ్యం, ప్లాస్టిక్ టమాటాలు, ప్లాస్టిక్ కూరగాయలు ఇట్లా. కాబట్టి అందరూ వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేయండి. వ్యవసాయము చాలా, రైతు అంటే ఇవాళ ఒక ఫంక్షన్ పోయినా కూడా విచిత్రంగా చూస్తారండి. ఆభరణాలు వేసుకోవాలి, మంచి పట్టు చీరలు కట్టుకోవాలి, డిగ్నిఫైడ్గా ఉంటారు, వాళ్ళనే మందలిస్తారు. నిజంగా అవునా కాదా చెప్పండి? న్యాచురల్గా ఉంటే మాత్రం వాళ్ళ ఇట్లా చూస్తుంటారు. మేము అనుభవించినామండి ఇవన్నీ. కాబట్టి ఇవాళ న్యాచురల్ అని కాదు, డిగ్నిఫైడ్ అని కాదు, ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి. ఆస్తులు అంతస్తులు వస్తాయి పోతాయి. భూమి మాత్రం ఎక్కడున్నదో అక్కడే ఉంటది. దాన్ని కరిగించేది కాదు, చింపేది కాదు. గుట్టలైనా పైసలు ఆగితే రోజు ఒక రాయి తీస్తుంటే గుట్ట కూడా కరిగిపోతది. కాబట్టి మన ముందు తరాలకు ఏమి ఇవ్వాలంటే మంచి నేలనివ్వండి. ఎలా పండియాలి? జీవామృతం, ఘనజీవామృతం, కషాయాలు, మనకు ప్రకృతినిచ్చే ఆకులు అలాలు చాలా ఉన్నాయి. వాటితోనే ఇప్పుడు మిద్దె తోటల మీద చాలా మంది మిద్దె తోటతో పాటు మనం కొన్ని వరి, కొన్ని పప్పు దినుసులు అలా పండించుకుంటే కూడా మీరు ఇంకా ఆరోగ్యంగా ఉంటారు 4 కాలాల పాటు. ఇవాళ మాకు క్యాన్సర్ వాళ్ళు ఉన్నారు, జయరాజ్ అని వినే ఉంటారు. ఆయన మా మహబూబ్ నగర్ యూనివర్సిటీకి 10-11 సంవత్సరాల క్రిందట వచ్చింది. ఆయనకు గొంతు క్యాన్సర్. ఆయన పాటలు పాడతాడు. ఆయన పాట పాడితే ఆ యూనివర్సిటీ మొత్తం ఏడ్చింది. మేము లేచి, అన్న ఎందుకు అంత ఆ పాట పాడి అందరిని ఏడిపిస్తున్నావు అంటే, నాకు క్యాన్సర్ అమ్మా గొంతు, నేను ఎప్పుడు పోతానో నాకు తెలియదు, కాబట్టి నా పాట అందరి గుండెల్లో ఉండాలని పాడినా అన్నాడు. అంటే అప్పుడు మేమేం చేసాం, అన్న మేము ఇట్లా పండిస్తాము, ఒక్కొక్క కేజీ నేను అన్నమే తినను, మీ బియ్యం ఏం తింటా అంటే, లేదన్నా ఉగ్గులాగా చేసుకొని తిను, జావలాగా చేసుకొని ఒక్కొక్క కేజీ పంపిస్తే అది తింటుంటే ఆయనకు ఏడుపు వచ్చేదంట అవి పుచ్చుకొని. అట్లా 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 ఇప్పుడు 11-12 సంవత్సరాల నుంచి మన వస్తువులు మొత్తం తిని హాస్పిటల్కి వెళ్ళడం బంద్ చేసిండు. అంటే ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు వెళ్ళినా, జయరాజు నీ బెడ్ ఖాళీగానే ఉంటది, నువ్వు ఎప్పుడు వచ్చి జాయిన్ కావచ్చు అన్నాడు. అక్కడికి వెళ్ళి నా బెడ్ ఎవరికన్నా చెయ్యండి సార్, నేను ఇంకా హాస్పిటల్కు రాను అని చెప్పిండు. అంటే నిజమైన డాక్టర్ ఎవరండి? రైతులు. రైతులు. అలాంటి రైతులు ఉన్నప్పుడు మనం ఎంతో మందిని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇవాళ ఒక వాటర్ బాటిల్, ఒక సూది, ఒక వాళ్ళు రేటు నిర్ణయించుకుంటే మనం కొంటున్నాం, కానీ రైతు రేటు నిర్ణయించుకునే హక్కు లేదు.
ఆ హక్కు రావాలి. మేమైతే మేము సొంతంగానే రేటు నిర్ణయించుకున్నాం, మా రేటు ప్రకారమే వేస్తాం. కొసురుతా ఉంటారు, ఎంత కొసిరినా కూడా అమ్మ మేము ఇట్లా పండిస్తాం, మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకుంటే వదిలేయండి, అంతే. కాబట్టి ఇలాంటి స్వేచ్ఛ అనేది రైతుకు రావాలి. రైతు పండియగలగాలి, 10 మందికి పంచాలి. మనము ఆరోగ్యంగా ఉండాలి, మన వస్తువులు తిన్న వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఇవాళ టమాటా నిల్వ ఉండాలంటే దానిపైన మోనోక్రోటోఫాస్ స్ప్రే చేస్తే నిగనిగలాడుతుంటది. ఇవాళ పాలకూర మేతి కూర పెరగాలంటే మొలిసినాక 3 డేస్కే దాని గ్రోత్ పెరగడానికి కెమికల్ స్ప్రే చేస్తారు. ఆ సోరకాయ కానీ బీరా కానీ పిందె పడ్డప్పుడే స్ప్రే చేస్తే అది 2 డేస్లలోనే మూరెడవుతుంది. అంటే అట్లాంటి మందులు, అట్లాంటి కెమికల్స్ స్ప్రే చేస్తున్నారు. ఇవాళ చిన్న పిల్లలకు క్యాన్సర్, బీపీ, ఎంత బాధపడుతున్నామండి మనము. మనం మట్టిని ముట్టుకుంటే కూడా క్యాన్సర్ అవశేషాలు ఉన్నాయి మట్టిలో కూడా. ప్లాస్టిక్ టీ గ్లాసులు అంటే ఒక మనిషి ప్రతిరోజు మనము తినే ఆహారంలో తోమే పేస్ట్ నుంచి పడుకునే వరకు తినే ఆహారంలో 250 గ్రాముల కెమికల్స్ మన శరీరంలోకి వెళ్తున్నాయి. అంటే తోమేది ప్లాస్టిక్ బ్రష్, కెమికల్ పేస్టే, తినే ఆహారము విషం, విషం తిని మనం కూడా విషంలా తయారైపోయినాం. మన బ్రెయిన్ కూడా విషం. పక్కోడు ఎదుగుతుంటే వాడిని ఎప్పుడు కిందికి దించాలన్న ఆలోచననే మన బ్రెయిన్లో ఫిక్స్ అయినాం. 10 మంది మంచిగా ఉండాలి, 10 మందితో పాటు మనం కూడా బాగుండాలి. కాబట్టి ఇలాంటి ఆలోచనలు లేకుండా ఇలాంటి ప్రకృతి వ్యవసాయం ద్వారా సేంద్రియ వ్యవసాయం, ఏ వ్యవసాయం చేసినా కెమికల్ లేకుండా న్యాచురల్గా వ్యవసాయం చేసి పండించుకొని మనం తిని మన పిల్లలకు, మన ముందు తరాలకు ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఇవాళ మేము పండించే జీలకర్ర కానీ, ఢిల్లీ బాస్మతి కానీ, నవారా రైస్ కానీ, కుంకుమ పువ్వు అని దేశీ వరి విత్తనం పండిస్తాము. అది 120 రోజుల పంట. దానికి ఏ ఒక్క టీ స్పూన్ కూడా యూరియా డిఏపి వేయము. మాకు ఒక్క ఎకరకు 72 బస్తాల వరకు వచ్చినాయి ఆ వరి. దాన్ని షుగర్ వాళ్ళు, ఇన్సులిన్ వరకు పోయిన వాళ్ళు కూడా ఇవాళ నార్మల్ 30 రోజులు తిని మీరే టెస్ట్ చేయించుకొని రిపోర్ట్స్ మాకు ఇస్తారు. అయ్యా మేము టెస్ట్ చేయించుకున్నాం, మాకు ఇట్లుంది, మాకు ఇంజక్షన్ అవసరం లేదు, ట్యాబ్లెట్ అవసరం లేదు అని అట్లా చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. తక్కువ రోజుల పంట. ఏ పంట అయినా కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తే పక్క రైతుకు, కెమికల్ చేసే రైతుకు, మన రైతుకు తేడా ఏంటంటే 20 రోజులు అదనంగా వస్తది ఏ పంట కూడా. ఎందుకంటే న్యాచురల్గా చేస్తున్నాం కాబట్టి మనకి 20 రోజులు కష్టం తగ్గుతుంది దాని మీద. వాళ్ళు మనము ఒకే రోజు విత్తనం పెట్టినా కూడా 20 రోజులు ముందు చేతికి వస్తది మనకు పంట. ఆ 20 రోజులు ఎంత కష్టం తగ్గుతది. ఒక రోజుకు 500 ఒక మనిషికి ఇచ్చిన 20 రోజులు 10,000 అదనంగా అవి మిగులుతాయి.
కెమికల్ ఇక కూలీ ఖర్చు అంటే అందరికి ఉన్నట్టు మాకు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ కెమికల్స్ ఖర్చు తక్కువ, పంట తక్కువ వచ్చిందని కొంత బాధ ఉంటుంది అంతే తప్ప. కానీ ఆ తక్కువ వచ్చిందాము 10 రూపాయలు ఎక్కువగా అమ్ముకుంటున్నాము అంతే, అందులో ఉన్న తేడా. ఆ ఎక్కువగా అమ్ముకున్న మార్కెట్లో ఈ రేట్ ఉంది, మార్కెట్లో ఈ రేట్ ఉంది, మీరు ఈ రేట్ ఎందుకు ఇస్తారని. ఇవాళ మా మిర్చి అయితే 400 కేజీ కారం పొడి ఇస్తాం, 350 కాయ ఇస్తాం. అంటే మెయిన్ మిర్చిలో క్యాన్సర్. మన ప్రపంచం మీద ఎన్ని కెమికల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మిర్చిలో స్ప్రే చేస్తాం. మా మిర్చి కూడా అందరికంటే హైట్ ఉంటుంది, 4-5 ఫీట్ల వరకు పెరుగుతుంది. మాకు కూడా ఎకరాకి 25 నుంచి 30 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. ఈ సంవత్సరం కొంత తగ్గింది, వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల మనకు కొంత దిగుబడి తగ్గింది. అందరూ రైతులు ఏం చేస్తారు, ఒకేసారి పంట అమ్ముకుంటే ఒకటేసారి డబ్బులు వస్తాయి, వాళ్ళు 10 లక్షల వరకు ఒకేసారి సంపాదించుకొని వాళ్ళు ఏదో ప్రాపర్టీ తీసుకుని. మాది ఏమవుతుందంటే మాకు పండిన 30 క్వింటాలను 30 నెలలు దాచిపెట్టుకోవాలి. నెల పిల్లలు పుట్టడం లేదు అసలు పెళ్ళి అయ్యిందంటే. అంటే మనం తినే ఆహారంలో లోపం ఉంది. ఇవాళ చాలా మంది ఆడపిల్లలు 9 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు మెచ్యూర్ అంటే వాళ్ళు తినే ఫుడ్, వాళ్ళు తినే ఆహారం వల్లనే వాళ్ళ బ్రెయిన్ మెచ్యూరిటీ కాక సక్రమంగా బ్లడ్ సర్క్యులేషన్ లేక అన్ని లోపాలతోనే ఇవన్నీ జరుగుతుంటాయి. ఇవాళ పిల్లలు లేరని హాస్పిటల్ చూస్తే లక్షలు ఖర్చు పెడుతున్నాం. వాళ్ళు ఫస్ట్ ఇవాళ మనం తినే ఆహారంలోనే జాగ్రత్తగా ఇప్పటి వరకు చేసిన తప్పులను ప్రభుత్వాలే నేర్పించినాయి మనకు. యూరియాలు చల్లండి, డిఏపీలు చల్లండి, మళ్ళీ ఆ ప్రభుత్వాలే ఈ వ్యవసాయం చేయండి అంటేనే చేస్తారు. మేము ఎంత చెప్పినా వినరు, వింటారు, హాస్పిటల్ అదే చేస్తారు. కాబట్టి ఆ ప్రభుత్వాలు ఎన్ని ఉచిత పథకాలు ఇచ్చినా మనకు అవి మన వ్యవసాయంకి సరిపోవు. ఇలాంటి వ్యవసాయము చేయండి అని గ్రామాల ద్వారా కానీ జిల్లాల వారీగా కానీ చెప్తే కానీ రైతులు చెయ్యరు. వరి పంట ఈల్డ్ ఎక్కువ రావాలంటే ఒక గ్రామంలో ఏవో అప్పుడు ఏవో పోయి పక్క రైతు పొలంలో రాత్రిపూట పోయి యూరియా చల్లొచ్చేవాడంట. మళ్ళీ 3 రోజులకు వచ్చి, అయ్యా నీ పొలంలో వరి ఎట్లా ఉందో చూద్దాం పదంటే, ఏముంది సార్ మా వరి మొత్తము గిట్క బారింది, ఏం పంటలు లేదు లేదు అట్లెట్లుంటది పోదాం పని తీసుకొని పోతే ఆ రైతు ఆ పొలం కాడికి పోయే వరకు పచ్చగా అయి ఆ 4-5 ఫీట్ల వరకు పెరిగి ఉంటుందండి. ఏంది నా వరి ఇట్లుంది, పక్క వాళ్ళది ఇట్లుంది అంటే, అయ్యా లేదు నీ పొలంలో నేను మొన్న వచ్చి ఒక బస్తా యూరియా చల్లినా, ఆ యూరియా చల్లడం వల్ల నీ వరి ఇట్లా ఉంది, పక్క వాళ్ళది ఇట్లా ఉంది అని చూపిస్తే, అరే ఇంక ఇప్పటి నుంచి యూరియా మనం కూడా చల్లాలని అందరు రైతులు యూరియాలు, డిఏపీలు, కెమికల్స్ అంటే వాళ్ళు మొండి చేతులకు నూగులు తిన నేర్పింది. మళ్ళీ ఇప్పుడు వద్దయ్యా ఈ వ్యవసాయం చెప్తేనే వింటారు. మాలాంటి వాళ్ళం ఎంతమందిని చెప్పినా ఒక్క హాఫ్ ఎకరా చేయండి అయ్యా అంటే ఎవ్వరూ ముందుకు రారు. హాఫ్ ఎకరాతోనే స్టార్ట్ చేయండి, ఎక్కువ చేస్తే ఎందుకంటే ఇవాళ దాంట్లో నష్టం రావచ్చు, కష్టం. ఇప్పుడు సాఫ్ట్వేర్లు చాలా మంది వచ్చిండ్రు, నాతో పాటు ప్రవీణ్ అనే సాఫ్ట్వేర్ అబ్బాయి, తర్వాత ఒక డాక్టర్ గారు వచ్చిండ్రు. న్యాచురల్గా వారు న్యాచురల్ డెలివరీస్ చేస్తాడు. అసలు ఏది ఎద్దుల బండి మీద, వెహికల్స్ లేకుండా ఎద్దుల బండి మీదనే తీసుకెళ్తాడు ప్రెగ్నెన్సీ మహిళలు అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళను ప్రోత్సహించాలి. వాళ్ళని ప్రోత్సహించే ప్రభుత్వాలు ఉండాలి, స్వచ్ఛంద సంస్థలు ఉండాలి. అట్లా చేసినప్పుడే 10 మంది తయారవుతారు. 10 మందికి మేము కూడా మంచి ఆహారంని ఇచ్చే వాళ్ళం అవుతాం. ఇప్పుడు మా మిర్చిలో అంతర పంటలు వేస్తాం, ఆవాలు, ధనియాలు, గోధుమలు, జీలకర్ర, సోంపు, సాజీర. వీటి వల్ల ఏంది అని అంటే ఈ ఆవాలు, జీలకర్ర ఇవన్నీ అంటే పచ్చని పూత, తెల్లని పూత పూసినప్పుడు మనకు తేనెటీగలు, కంద్రీగలు విస్తృతంగా వస్తాయి. అవి వచ్చినప్పుడు ఏంది, మన మిర్చి పూత మీద వాలినప్పుడు మనకు పరంపరాగ సంపర్కం ఏర్పడుతుంది. ఏర్పడి ఏ కెమికల్ ఇప్పుడు పూత నిలవాలంటే ఒక 10,000 పెట్టి ఒక ఎకరాకు స్ప్రే చేయాలి. మనం ఏ 10,000 లేకుండా 100 గ్రాముల విత్తనంతోనే మనము పూత కాయను నిలుపుకోవచ్చు. పరంపరాగ సంపర్కం ఏర్పడినప్పుడు మనకు పూత రాలడం కానీ పిందె రాలడం కానీ జరగదు. వాటితో పాటు మనకు మిత్ర పురుగులు ఉంటాయి, శత్రు పురుగులను తినేస్తాయి. అక్కడక్కడ జొన్న గడలు వేస్తే దానికి చిలుకలు, రామ చిలుకలు వచ్చి ఈ పచ్చ పురుగులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆహారంగా తీసుకుంటాయి. ఈ మనం స్ప్రే చేసే కెమికల్స్ ద్వారా పక్షులే లేకుండా పోయినాయి. అసలు ఆ పక్షులకు ఆహారం లేకుండా పోయింది. కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేస్తే అందరూ బాగుపడతారు, పక్షులు, మనుషులు, అందరూ. పశు సంపద అసలు గ్రామాలలో పశు సంపద అనేది చాలా తగ్గిపోతుంది రోజు రోజుకి. మా గ్రామంలో అయితే ఇప్పటికీ కూడా ప్రతి ఇంటికి 2 ఎద్దులు, బైకు, ట్రాక్టర్, కారు ఉంటాయి. పోటీతత్వం వ్యవసాయం. పక్క రైతు 10 బస్తాలు పండిస్తే మనం 20 బస్తాలు పండి. యువకులు కూడా చాలా మంచి వ్యవసాయం చేస్తారు మా గ్రామంలో. చదువుకున్నా కూడా వ్యవసాయం, ఉద్యోగం చేసినా కూడా వ్యవసాయం. కాబట్టి వ్యవసాయాన్నే ప్రోత్సహించాలి. ఇవాళ నా కొడుకు డాక్టర్ అయ్యిండు అని ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అవుతాం. డాక్టర్ అయితే ఏముంది, డాక్టర్కు మనం పోతేనే డాక్టర్. మనం పేషెంట్లో పోయినప్పుడు డాక్టర్ ఎక్కడుంటాడు, ఏడ సంపాదిస్తాడు? కాబట్టి మనమే డాక్టర్లం కావాలి, మనమే సైంటిస్టులం కావాలి. ఇలా రైతు సైంటిస్టు, వాళ్ళేమో బుక్స్ ద్వారా చదువుతారు. రైతు ప్రతిరోజు పొలంలో ఏ మొక్కకు ఏ తెగులు వచ్చిందో ఈజీగా చెప్పగలుగుతాడు, అంతే. వాళ్ళు చదువుతారు, మనం చూస్తాం. కాబట్టి డాక్టర్లు ఎన్ని హాస్పిటళ్ళు ఉన్నా కూడా మనం పోతేనే హాస్పిటల్, మనం పోకుంటే హాస్పిటల్ తాళం పెట్టుకునేది. రైతు అయితే పండినా పండకున్నా ఎప్పుడు తాళం పెట్టాడు, చేస్తూనే ఉంటాడు. అబ్బాయి ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువనే పంట అయిపోయింది, వచ్చే సంవత్సరం అన్న వండుతుందేమో, ఇంకో సంవత్సరం అట్లా రైతుకు మాత్రం ఎప్పుడు వ్యవసాయంకి తాళం పెట్టాడు, నిత్యం ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఒక పంట పోతే ఇంకో పంట, ఇంకో పంట పోతే ఇంకో పంట వైపు మళ్తుంటాడు. రైతుకు గిట్టుబాటు రేటు రాకున్నా మార్కెట్కు తీసుకుపోతే మళ్ళీ వెనక్కి తీసుకురాడు. ఎందుకంటే ఆ రైతుకు బాధ, పండిన పంటను మార్కెట్కు తీసుకుపోయి గిట్టుబాటు రేటు రాకుంటే ఇంటికి తెచ్చుకుంటే మనం చనిపోయిన పీనిగని తెచ్చుకున్నట్టు ఫీల్ అవుతాం. పక్క రైతే అంటాడు, అమ్మో వాళ్ళ పంటలు ఏదో లోపం ఉందంట, గింజలు నాణ్యత లేదంట, మార్కెట్లో కొనలేదు, రిటర్న్ తెచ్చుకున్నాడు. అట్లా ఆ బాధకు ఏ రేటు వచ్చినా కూడా మార్కెట్లో అమ్మేసి వస్తాడు.
అంటే అంత ఆలోచన రైతుకు ఉంది. ఇవాళ ఒక బాటిల్ వాటర్ బాటిల్ తయారు చేసిన వాళ్ళు కానీ, ఒక స్వీట్స్ తయారు చేసే వాళ్ళు కానీ, వాళ్ళ గిట్టుబాటు రేటు రాకుంటే మళ్ళీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని నెక్స్ట్ డే అన్న మార్కెటింగ్ చేసుకుంటారు. మాది అట్లా కాదు, రైతుది నామోషి. రైతు గౌరవంగా బతకాలి. రైతు ఎప్పుడు చేతి కిందికి అంటారు, రైతు చేతి ఎప్పుడు మీదికి రావాలి. అందరికి అన్నం పెట్టే రైతు చేతి పైనే ఉంటది ఎప్పుడు, పండినా పండకున్నా చేతి ఇట్లనే ఉంటది. ఇట్లా ఎప్పుడు ఉండదు. మా వారు ఎప్పుడు అనేవారు, మేము ఒక 10-15 సంవత్సరాలు ఎవ్వరు అప్పిస్తే వాళ్ళ దగ్గరకు అప్పు తీసుకొచ్చుకునే వాళ్ళం. వాళ్ళు ఫోన్ చేస్తే మాకు ఒక భయం, అమ్మ వాళ్ళకి అప్పు 1000 రూపాయలు ల్యాండ్ లైన్లు ఉండేది, ఆ ఫోన్ వచ్చే వరకే భయం. అసలు ఎంత విచిత్రంగా ఆ బాధ చూస్తే మాకు ఇప్పుడు కూడా మా కళ్ళల్లో నీళ్ళు వస్తాయండి. మా గ్రామంలో అన్న వాళ్ళు మేము చేసే అప్పులకు సరిపోక అంతగా ఎప్పుడు నా చేతి ఇట్లా ఉండకూడదు దేవుడా, ఎప్పుడు ఇట్లనే ఉండాలి అనేవారు. ఇప్పటికి కూడా అదే చెప్తాడు మనకు, ఏంది మనం ఇట్లా అమ్ముకుంటే ఇట్లా అంటే ఎందుకు మనకు, మనం ఎప్పుడు ఇట్లా చాపుతలేము, ఇప్పుడైతే ఇట్లా ఉన్నాం కదా చాలా అదే తృప్తి. మన పిల్లలు బాగుపడాలి, వాళ్ళ పిల్లలు బాగుపడాలి, అట్లా ఆ ఆలోచనతో రావాలి. జ్ఞానము ఇవాళ చాలా మంది, ఎందుకంటే మా తాతయ్య చెప్పేవారు, పెంటతోని వ్యవసాయం చేస్తే ఎంత బాగుంటుంది, కెమికల్తోని వ్యవసాయం చేస్తే ఎంత బాగుంటుంది. పెంటలో తిరిగితే ఇవాళ పిల్లలు ఊర్లలోకి వస్తే అమ్మ బియ్యం చేను ఏడుంటది అని అడుగుతారు, కానీ వరి చేను అని అడగరు. మట్టిలో తిరిగితే మట్టి అంటే అంటే కాలు కంటే ఆ మట్టిలో ఎన్ని ఉన్నాయో వాళ్ళకి తెలియదు. అసలు జస్ట్ అంటుతుంది, జస్ట్ జస్ట్ అని సంకలు ఎత్తుకొని తిరుగుతారు. బాయిలర్ కోడికి నాటుకోడికి ఎంత తేడా ఉంటుంది. నాటుకోడి మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది, బాయిలర్ కోడి ఏముంటుంది, ఇంజక్షన్ ఇవ్వగానే మంచిగా 25-30 రోజుల గ్రోత్ పెరుగుతుంది. దానిని మనం కూడా బాయిలర్ కోడిలాగా తల్లి పాలు ఇవ్వాలి. తల్లి పాలు ఇవ్వడానికి ఇవాళ విచిత్రం, ఇది ఒకటి రోగం మనుషులకు. మీరు ఏమనుకున్నా సరే ఇక్కడ తల్లి పాలు ఇస్తే తల్లి అందం తగ్గిపోతుంది అని దేశీ ఆవు పాలు తెచ్చి పిల్లలకు తాపుతున్నారు. దేశీ ఆవు పాలు కాకుండా ఇప్పుడు ఏం చేస్తున్నారు, జెర్సీ ఆవు పాలు. పిల్లలకి ఏం చేస్తున్నారు, అన్ని జెర్సీ బుద్ధులే వస్తాయి. తల్లి పాలంటే తల్లి పాలు తాగిన పిల్లాడు ఎన్ని రకాల ఆరోగ్యంగా ఉంటాడు, ఎంత బాగుంటది. 3 నెలలు 4 నెలల నుంచే మన కడుపులో పిల్లలు మన మాటలు వింటారంట. మనం ఏం చేసేది, ఏం మాట్లాడేది, ఏం తినేది, మనం తినే విష ఆహారములు తిని ఇప్పుడు పుట్టబోయే పిల్లలు మొత్తం విషంగా తయారవుతున్నారు. జెర్సీ పాలు అసలు పాలు ఇవ్వరు, బాటిల్ 10 సార్లన్నా కడిగి పాలు పోస్తారు కానీ అసలు పాలు ఇవ్వరు. అసలు అదైతే ఇంకా విచిత్రం. ఎంత కష్టం పాలు తీసుకురావాలి, బాటిల్ కడగాలి, పొయ్యాలంటే అది కూడా కష్టమే. అసలు తల్లి పాలు ఇస్తే ఏ కష్టం లేకుండా మంచిగా కూర్చున్న దగ్గర పాలు తాగితే ఆ పిల్లోడు ఎంత ఆరోగ్యంగా ఉంటాడు. ఇవాళ నాటు ఆవు పాలకు జెర్సీ పాలకు ఎంత తేడా ఉంటుంది. జెర్సీ దాన్ని ఏ నుంచి క్రాస్ అయింది, మన ఊర్లలో తిరిగే అడవి పందిలో వాటి దాంతోని క్రాసింగ్ అయిందండి.
మన దేశీ అయితే పైన ఊపిరం ఉంటుంది. మనకు ఎలర్జీ ఉన్నా ఏది ఉన్నా కూడా మన దేశీ ఆవు ఇవాళ క్యాన్సర్ ఉన్నా పిల్లలు కానోళ్ళు ఒక 41 రోజు అసి ఆవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే వాళ్ళకు పిల్లలు పుడతారు. ఇవాళ మనకు ఒక జ్వరము, ఒక వ్యాధి, స్కిన్ అలర్జీ వచ్చిందంటే ఆ ఆవును మనము వెనక్కి నుంచి ముందలికి దువ్వుతే ఆ రోజు అది మేతకు పోయిన రోజు అది ఆ ఔషధ గడ్డిని మేసి వస్తుంది. మళ్ళీ సాయంత్రం మనం దాన్ని టచ్ చేస్తే అది మేసి వచ్చిన ఔషధాన్ని మన శరీరంలోకి మన ఎంట్రుకల ద్వారా పోతుంది. అంటే అట్లాంటిది ఉంది. ఏ హాస్పిటల్ పోకుండా కూడా తగ్గేటంత ఆవు లోపల ఉంది. కానీ ఇవాళ ఆవులను కోతలకు అమ్మి, కబేళాలకు అమ్మి ఆ ఆవులు అనేవే లేకుండా అయిపోయింది. ప్లాస్టిక్ కవర్లతో అన్నం ఏం చేస్తున్నారు ఇవాళ చాలా మంది అన్నం మిగిలితే సిటీ కవర్లలో మూట కట్టి పడేస్తారండి. ఆ కవర్తోనే ఆవు తినేస్తుంది. తిని ఆవులు ఇప్పుడు చాలా ఇంతింతలా పొట్టలు పెట్టుకొని తిరుగుతాయి చూడండి. ఆవు దాని లోపల మొత్తం ప్లాస్టిక్ కవర్లే ఉంటాయి. ఆవు ఎప్పుడైనా బయట పడేసేటప్పుడు ప్లాస్టిక్ కవర్లో కట్టి పడేయొద్దు, పడేయకండి. ఏది తిన్నా కూడా ప్రమాదమే. కాబట్టి ఇలాంటి వ్యవసాయం చేయడం వల్ల చాలా బాగుంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆదిగురు భారత్ సంఘం వారికి హృదయపూర్వక నమస్కారములు. తర్వాత ఇక్కడికి వచ్చిన మహిళలకు, నాతో పాటు ఉన్న అక్క చెల్లెలకు వారందరికీ కూడా హృదయపూర్వక పేరు పేరున ధన్యవాదాలు. జై జవాన్. చేతులు ఎవ్వరికీ లేవు అసలు, ఎందుకంటే విషమైన ఆహారం తిని మొత్తం అవి చచ్చిపడిపోయి ఉంటాయి. జై జవాన్, జై జవాన్.
జై జవాన్.